అనగనగనగా మధురకి రాజు కంసుడు. కంసుడు చాలా క్రూరుడు. తన సోదరి దేవకికి పుట్టే 8వ సంతానం తనను చంపుతాడని విని ఆమెను తన భర్త వసుదేవుడితో పాటు కారాగారంలో బంధించాడు. ప్రతి సంతానం పుట్టగానే వారిని చంపేశాడు. కానీ 8వ సంతానమైన శ్రీకృష్ణుడు యోగమాయ ప్రభావంతో రాత్రి గోకులానికి తరలించబడ్డాడు. అక్కడ యశోదానందుల వద్ద పెరిగాడు. కృష్ణుడు పెద్దయ్యాక అన్న బలరాముడితో కలిసి మధురకి వచ్చాడు. కంసుడు వారిని చంపేందుకు కుస్తీ పోటీ ఏర్పాటు చేశాడు. కృష్ణుడు చాణూరుడిని, బలరాముడు ముష్టికుడిని యుద్ధంలో ఓడించారు. తర్వాత కృష్ణుడు కంసుడి రథంపైకి ఎక్కి అతన్ని పట్టుకొని అక్కడికక్కడే చంపేశాడు. ఆ తరువాత ప్రజలు సంతోషంతో కృష్ణుడిని రాజుగా భావించి జేజేలు చేశారు. వసుదేవుడు దేవకికి విముక్తి లభించింది.